karkataka rashi వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశి వారికి లాభస్థానమందు గురుడు అలాగే చంద్రగ్రహాలు ప్రత్యేకించి ఈ వారంలో అనుకూలంగా ఉన్నారు. అష్టమంలో ఉండేటువంటి రవి శనేశ్వరులు కొంత ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాలుగా చెప్పవచ్చును. భాగ్యస్థానమందు రాహు శుక్ర బుధులు కూడా అంత అనుకూలమైన గ్రహాలు కాదు. ఇక్కడ వ్యయస్థానమందు శుక్రుడు, వ్యయస్థానమందు కుజగ్రహం ఉండడం కూడా కొంత పీడించేటువంటి అంశం. ఎందుకంటే అష్టమము వ్యయము ఇవి చాలా కీలకమైనటువంటి స్థానాలు. ఆకస్మికంగా ఏదైనా జరగడానికి, ప్రత్యేకించి మనం ఎంత కష్టపడ్డా ప్రశాంతంగా జీవనాన్ని గడపడానికి వీటికి ఈ రెండు స్థానాలు కూడా చాలా కీలకం. ఇక్కడ రెండు స్థానాల్లో పాపగ్రహాలు ఉండడం వల్ల నానా కార్య విరోధశ్చ వ్యాధిపీడా ధనక్షయం అన్నది శాస్త్రం, దుర్దోష శత్రు సంవాద అన్నది శాస్త్రం, అలాగే ప్రవాసం కార్యహాని స్యాత్. ఇక్కడ ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. డబ్బు ఉంటుంది, లగ్జరీ ఉంటుంది, దాన్ని అనుభవించేటువంటి సౌఖ్యం మాత్రం karkataka rashi వారికి తక్కువగా ఉంటుంది. సుఖపడేటువంటిది అంటే పెద్ద ఏసీ ఉంటుంది, ఆ ఏసీ కింద కూర్చోడానికి టైం ఉండదు. ప్రతినిత్యం కష్టపడవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. ప్రయాణాలు అధికంగా చేయవలసి ఉంటుంది. ఆ ప్రయాణంలో కూడా అంత సౌకర్యవంతమైనటువంటి ప్రయాణాలు ఉండకపోయినప్పటికీ ఒళ్ళు హోనం చేసుకుని ఒక పని చేయడానికి ముందుకు వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. నచ్చినటువంటి పని చేయడానికి సావకాశం ఉండదు. పలానా ఇది మనకి నచ్చింది కదా, ఇవాళ ఇది చేద్దాం అనుకుంటారు, కానీ అదే టైంలో మళ్ళీ ఇంకో పని వచ్చి ఇది మానేయవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇలా karkataka rashi వారికి శారీరక శ్రమ అలాగే మానసిక శ్రమ కూడా అధికంగా ఉంటుంది. దుర్దోష శత్రు సంవాద అన్నది శాస్త్రం. అనవసరమైనటువంటి తగువులు, ప్రత్యేకించి అసలు మీకు సంబంధం లేని విషయాల్లో ఇతరులు వచ్చి వారు మీ జోక్యాన్ని కల్పించి మీరు ఇబ్బంది పెట్టేటువంటి, మీరు ఇబ్బంది పడేటువంటి విధంగా, లేదా మిమ్మల్ని వాళ్ళు తిడుతూ ఉండడం, లేదా మీ చేత ఇంకొకళ్ళు తిట్టిస్తూ ఉండడం, ఇలా వాళ్ళు పబ్బం గడుపుకుంటూ ఉంటారు. అందుకనే అనవసరమైనటువంటి విషయాల జోలికి పోకూడదు. ప్రత్యేకించి karkataka rashi వారికి ఇప్పుడుండేటువంటి సమయంలో డీహైడ్రేషన్ అనేటువంటిది ఎక్కువగా రావడానికి, నరాలకి సంబంధించినటువంటి ఇబ్బందులు ఇవి ఎక్కువగా బాధిస్తూ ఉంటాయి. అలాగే వ్యయస్థానమందు కుజగ్రహం ఉండడం కూడా సరిగా నిద్ర పట్టకపోవడానికి అవకాశాన్ని కల్పిస్తూ ఉంటుంది. ఎప్పుడు ఏదో ఒక ఆలోచన, లేదా ఏదైనా ఉలిక్కి పడుతూ ఉండడం, నిద్రలో పీడకలలు వస్తూ ఉండడం, పాములు వస్తూ ఉండడం, ఇటువంటివన్నీ ఈ రాశి వారిలో ప్రధానంగా కనబడుతూ ఉంటాయి. ప్రశాంతంగా పడుకుందా ఉంటే పడుకోడు. సరిగ్గా మనం పడుకుంటూ ఉంటాం, పక్కన ఏదో పెద్ద పెద్ద శబ్దాలు, పెద్ద పెద్ద గోళ్ళు వినబడుతూ ఉంటాయి, నిద్రాభంగం జరుగుతూ ఉంటుంది. లేదో పడుకున్న టైంలో ఆదమరిచి పడుకుంటూ ఉంటే ఎవరో వచ్చి లేపేస్తూ ఉంటారు. ఇలా ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉండదు. అయితే ఈ విషయాలు చిన్న చిన్నవే అయినప్పటికీ కూడా దాని యొక్క ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి karkataka rashi వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై కాలభైరవుని యొక్క ఆరాధన అధికంగా చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఐదు, అదృష్ట వర్ణము పసుపు.